తాజాగా మీడియా సమావేశాన్ని నిర్వహించినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి కొన్ని అంశాలు, దాదాపు అన్ని అంశాలను వాళ్ళ పార్టీ కార్యకర్తలు, ఆయన అభిమానుల్లోనే కాదు, ఒక రకంగా చెప్పాలంటే జనాల్లో కూడా ఒక రకమైనటువంటి వాళ్ళ మనసులో కళ్ళు కాసింత తడి తడి కలిగించే అంత అద్భుతమైన ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు. ఆయన ప్రతిదీ నిజమే మాట్లాడారు, క్లియర్ కట్గా ప్రతిదీ నిజమే మాట్లాడుకుంటూ వెళ్ళారు. జగనే ఉండి ఉండింటే ఈ పాటికి అమ్మఒడి వచ్చేది, జగనే ఉండి ఉండింటే రైతులకు ఇన్సూరెన్స్ వచ్చేది, జగనే ఉండి ఉండింటే రైతు భరోసా వచ్చేది, జగనే ఉండి ఉండింటే విద్యా దీవెన వచ్చేది, జగనే ఉండి ఉండింటే వసతి దీవెన వచ్చేది. రాష్ట్రంలో అందరూ మాట్లాడుకుంటున్నారు ఈ మాట, నేను చెప్పట్లేదు అని జగన్ గారు చెబుతూ నిజమేగా, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, తల్లిని నీకో 1500, నీకో 1500, మీకు గ్యాస్ సిలిండర్లు బూష్ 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 అని ఊదకుండా అని ఊదకుండా నీకు గ్యాస్ సిలిండర్లు అని చెప్పి ప్రచారం చేసుకుని ఇది ఇవ్వండి, ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి అన్నారు, ఇవ్వండి. డేటా లేదు, స్టడీ చేస్తాం, ఏందయ్యా డేటా లేదు? గ్రామ వార్డు సచివాలయాలు ఏర్పాటు చేసాం, ఏ స్కూల్లో ఎంతమంది చదువుకుంటున్నారు అనేది చిటికలో పని. డేటా ఏంది? 43 లక్షల మంది తల్లులు ఉన్నారు, 84 లక్షల మంది పిల్లలు ఉన్నారు. 84 లక్షల మంది పిల్లలకు మీరు చెప్పిన ప్రకారం ఇంటూ 15,000 వేసి దానికేందయా తప్పించుకునే మాటలు మాట్లాడుకుంటూ మోసం చేసుకుంటూ ఆ ఎదురు చూసే వాళ్ళను మోసం చేస్తూ ఉన్నారు. మీరు ఎంత మోసకారో తెలియక వాళ్ళు మోసపోయి ఉంటారు. కానీ మాట ఇచ్చారు, వేయాలి కదా. వచ్చే సంవత్సరం అంట రోడ్ మ్యాప్ అంట, ఏంది రోడ్ మ్యాప్? వేయాలి కదా. ఇంత ఇంత దారుణంగా ప్రజలను మోసం చేసి అన్యాయం చేసి అధికారం వచ్చింది కదా అని చెప్పి ఇష్ట రీతిన ప్రవర్తిస్తూ పోతున్నారని నిజమేగా. సరే, రవ్వంత హ్యుమానిటీ ఉన్న వాళ్ళైనా, కాసింత మానవత్వం ఉన్న వాళ్ళకైనా జగన్ మాట్లాడిన మాటలు అర్థమవుతాయి, నిజమేగా. ఆయన ఎక్కడైనా ఏదైనా కనుక తప్పు చెప్పారా? ఆయన అధికారంలో ఉన్నప్పుడు అన్నీ రాలేదా? అధికారంలోకి వచ్చిన 2 నెలల్లో వాలంటీర్ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చేసారు, అన్ని పథకాలు ప్రారంభించేశారు. వీళ్ళు వచ్చే సంవత్సరం అంట, అప్పటికి ఏమైతాయో తెలియదు. మళ్ళీ ఆ విద్య నెక్స్ట్ సంవత్సరం అంటారా, ఎందరికి ఇస్తారో ఏమో తెలియదు.
వచ్చే సంవత్సరం అంట. మరి ఈ సంవత్సరం పంగనామాలేనా? మరి చెప్పకపోయారు. మేము అధికారంలోకి వచ్చే నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తామని మీరు చెప్పలేదు. చెప్పాలిగా జనాలకు. మరి నిజమే, జనాలు రవ్వంతైనా వాళ్ళకి హ్యుమానిటీ అనేది ఉంటే, మానవత్వం ఏ మూలైనా ఎవరికైనా మిగిలి ఉంటే జగన్మోహన్ రెడ్డి చాలా చాలా నిజాయితీగా మాట్లాడిన మాటలు అర్థమవుతాయి. లేదు వాళ్ళలో ఉన్న మానవత్వాన్ని విద్వేషము, విషయము, కుళ్ళు, కుతంత్రాలు నింపేసి ఉన్నాయనుకోండి, ఇంకా అటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడి మన టైం బొక్క.